ఇక్కడ కూడా ఘాట్ అనేది లేదనమాట. మొత్తం లోయల్లోనైతే మొత్తం బ్రిడ్జెస్ వేస్తారు. ఇలాగ కొండలు అడ్డు వచ్చిన దగ్గర అయితే ఇలా టన్నెల్స్ వేస్తారు అనమాట. చూస్తున్నారు కదా, మనం అసలు ఇండియాలో ఉన్నామా ఫారెన్ లో ఉన్నామా అర్థమవని విధంగా ఈ రోడ్లు అయితే వేసేస్తుంది మన సెంట్రల్ గవర్నమెంట్, బుర్రపాడు చేసేస్తుంది. వెళ్తున్న దారిలోని అలాగ ఆపాను అనమాట, లొకేషన్స్ మీకు చూపిద్దాం వీడియో రూపంలోని. చూడండి, అలాగ పొగమంచు అయితే అలాగ దిగుతుంది అనమాట కొండల మంచి. మన సుంకి నుంచి అరకు వెళ్తున్న రోడ్డు అనమాట. చూసారా, పైన రోడ్డు అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇగోండి, మనం ఆ బైక్ వాళ్ళు వెళ్తున్నారు కదా, ఇలా వెళ్ళాలన్నమాట కిందకి. ఇగోండి రాయ్పూర్ హైవే. ఇందాక మనం టన్నెల్స్ చూసాం కదా, ఆ టన్నెల్స్ నుంచి మళ్ళీ అలాగ వచ్చిందనమాట. ఏం వేస్తున్నాడు రా బాబు. ఇక్కడ చూసారా, ఇది ఒక కేజీఎఫ్ సామ్రాజ్యం లాగా ఉన్నది. ఇదంతా కూడా అంపావళి మైనింగ్ కంపెనీస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మన ఆంధ్ర ఒడిస్సా బార్డర్ అనమాట. సాలూరు దాటిన తర్వాత అయితే వస్తున్నారు కదా, ఇక్కడ నుంచి విజయనగరం అయితే 75 కిలోమీటర్లు అనమాట. ఒడిస్సా బార్డర్ లో అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇదిగోండి, welcome to Andhra Pradesh. మనం సుంకికి దగ్గరలో ఉన్నాం అనమాట. అక్కడ ఒక హైవే మీద చిన్న వాటర్ ఫాల్ చూడండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సుంకి, ఒడిస్సాలోని సుంకి అనే విలేజ్ అనమాట. మనకు సాలూరు దాటిన తర్వాత ఈ ఊరైతే వస్తుంది, సుంకి విలేజ్ అనమాట. మనం వ్యూ పాయింట్ కి, అంపావల్లి వ్యూ పాయింట్ కి కొద్ది ముందుని ఈ విలేజ్ ఎండింగ్ లోనే ఉంటది రూట్, అలా వెళ్తాం అనమాట. చూస్తున్నారు కదా, ఈ రూట్ అయితే మన సాలూరు వెళ్ళే రూటు. ఇది మనం డైరెక్ట్ గా డిఎంఎల్ వెళ్తాం అనమాట, కోరాపుట్ జైపూర్. ఇక్కడ సుంకి అని విలేజ్ కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు లారీ వెళ్తుంది కదా, మనం ఎలాగైతే వెళ్ళబోతున్నాం, ఇలాగ వెళ్తాం అరకు అనమాట. మంచి లొకేషన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం ఈ రోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్న లొకేషన్స్ అయితే ఈ రూట్ లో చేస్తున్నాం ఇప్పుడు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం ఇవన్నీ కూడా ఒడిస్సా రోడ్లు. ఎంత చక్కగా ఉన్నాయో చూసారా రోడ్లు, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి రోడ్లు. లొకేషన్స్ కూడా భలేగా ఉన్నాయి చుట్టుపక్కల. ఈ వెళ్ళే దారంతా కూడా మనం అరకు వెళ్తాం అనమాట. ఇప్పుడు కంప్లీట్ గా మనం ఒడిస్సాలోనైతే ఉన్నాము. ఇది అంపావాలి, సుంకి దగ్గర నుంచి అంపావాలికి వెళ్ళే రూటు. అంపావాలి దగ్గర అక్కడ ఏవో ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి, అంటే మైన్స్. ఆ దారి అయితే మనం ఈ రోజు ఈ రూట్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం అనమాట. చాలా చాలా బాగుంది రూట్. చూస్తున్నారు కదా రోడ్లు ఎంత నీట్ గా ఉన్నాయో ఒడిస్సా రోడ్లు. ఈ లొకేషన్స్ ఇంకా ముందు ఉంటాయి, బుర్ర పాళ్ళగా ఉంటాయి అనమాట లొకేషన్స్. ఇక్కడ చిన్న ట్రైబల్ విలేజ్. నెక్స్ట్ ఇలా వెళ్తే మనకి రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే కూడా కలుస్తుంది, అది కూడా చూపిస్తాం చూడండి. ఫారెన్ రోడ్లాగా ఉంటాయి, మన ఏదో ఫారెన్ కంట్రీలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది చూడండి.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తం మనం ఇప్పుడు అరకు వెళ్ళే రూటు, సుంకి నుంచి అరకు వెళ్ళే రూట్లోని లొకేషన్స్ అయితే ఇంత బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. రోడ్లు చూసారా ఎంత బాగున్నాయో ఒడిస్సా రోడ్లు. చూడండి, ఇవన్నీ కూడా ఇలాగ ఒడిస్సా రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. ఇంత ట్రైబల్ ఏరియాస్లో కూడా వీళ్ళు ఎలాంటి రోడ్లు వేశారంటే నిజంగా ఈ గవర్నమెంట్కి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. బ్రహ్మాండమైన రోడ్లు అనమాట. చాలా బాగున్నాయి లొకేషన్స్. ఇంకా ముందు చాలా బాగుంటాయి, ముందుకెళ్ళి ఇంకా చూద్దాం వ్యూస్ని. ఫ్రెండ్స్, మీరు ఎదురుగా ఒక బ్రిడ్జి మీద ఒక లారీ వెళ్తుంది చూస్తున్నారు కదా, అదే అనమాట రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే, వైజాగ్ రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే అనమాట. చూడండి, ఏదో ఫారిన్ కంట్రీలో ఉన్నట్లు ఉన్నది రోడ్స్. ఆ బ్రిడ్జిలు చూడండి ఎలా నిర్మించారో, ఎక్కడ ఘాట్స్ లేకుండా. చూస్తున్నారు కదా, మొత్తం ఎటు చూసినా కొండలే ఉన్నాయి. ఈ కొండలు వెళ్ళి మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇంత అద్భుతమైన రోడ్డుని అయితే వేస్తుంది, హైవేస్ని. చూస్తున్నారు కదా మీ కళ్ళతోటే. చూడండి, ఎదురుగా టన్నెల్స్ ఉన్నాయి. అంటే మనకి ఎక్కడైతే కొండ అడ్డు వస్తుందో అక్కడ టన్నెల్స్ వేసేస్తున్నారు. లోయ అడ్డు వచ్చిన దగ్గర అయితే మాత్రం ఇలా బ్రిడ్జెస్ వేస్తున్నారు. ముందుకెళ్ళి నేను మీకు బ్రిడ్జెస్ కూడా చూపిస్తాను. దానికన్నా ముందు మనం ఆ టన్నెల్స్ దగ్గరికి వెళ్ళి ఒకసారి వ్యూ చూద్దాం ఎలా ఉందనేది.
చూస్తున్నారు కదా, ఇది మనకి రాయ్పూర్ నుంచి వైజాగ్ వెళ్ళే ఎక్స్ప్రెస్ హైవే అన్నమాట.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మన టన్నెల్లోనైతే ఉన్నాం అనమాట. మన రాయ్పూర్ నుంచి వైజాగ్ వెళ్ళే టన్నెల్స్లోని. బా, ఏం వేస్తున్నారండి, బా బా బా, రెండు కళ్ళు చాలవన్నమాట, అంత బాగున్నాయి మొత్తం ఈ టన్నెల్స్ అన్నీ కూడా. బా, సూపర్ అనమాట. ఇంచుమించు ఇది నాకు తెలిసి మొత్తం ఎలా లేదన్నా ఒక 30 మీటర్స్ ఉంటుంది, 30 మీటర్లు ఉంటుంది హైట్ వచ్చేసి. సూపర్, సూపర్ అసలు. హ్యాట్స్ ఆఫ్ గవర్నమెంట్కి అయితే, హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా ఈ విషయంలోనే. చాలా బాగా వేస్తున్నారు. ఎందుకంటే పైన మొత్తం అంతా కూడా కొండ అనమాట. పైన మొత్తం అంతా కొండ ఉంది. ఆ కొండని, అంటే కొండ మధ్యలో వెళ్ళి రహదారి వేయకుండా డైరెక్ట్గా కొండను తొలిచి ఇలాగ వేస్తున్నారు. ఎక్కడ లోయ వస్తే ఆ లోయ దగ్గర బ్రిడ్జ్ వేస్తున్నారు అనమాట. బాగుంది, చాలా బాగుంది.
చాలా అద్భుతంగా ఉంది. అసలు మన ఇండియాలో ఉన్నామా, ఫారెన్లో ఉన్నామా అన్నట్లయితే నిర్మిస్తున్నారు రహదారిని అయితే.
చూస్తున్నారు కదా, మొత్తం ఈ హైవే మొత్తం కూడా ఎక్కడ కూడా ఎలాంటి లోయలు ఉండేటప్పుడు ఘాట్ సెక్షన్ లేకుండా నిర్మిస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం కింద ఎంత లోయ ఉన్నదో, మొత్తం ఈ లోయ అంతా కూడా ఘాట్ సెక్షన్ లేకుండా ఈ విధంగా బ్రిడ్జిని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ కొండి, ఇలాగ వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ కొండ కనిపిస్తుంది కదా, మళ్ళీ అక్కడ మనం ఇందాక చూసినట్లు రెండు టన్నెల్స్ అయితే ఉంటాయి. మళ్ళీ ఆ టన్నెల్స్లో నుంచి అయితే ఈ రూట్ అయితే వెళ్ళిపోతుంది. నిజంగా చెప్తున్నాను, అసలు ఇది ఇండియా లేదంటే ఏదో ఫారిన్ కంట్రీ అన్నట్లు నిర్మిస్తున్నారు రహదారులు అయితే మాత్రం. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఈ రోడ్లు అయితే మాత్రం, ఈ హైవే మాత్రం. చూస్తున్నారు కదా, మొత్తం ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు నుంచి ఇలాగ ఇది పొట్టంగి వెళ్తదంట షార్ట్ కట్.
ఇప్పుడు ఈ పొట్టంగి నుంచి మళ్ళీ ఇలా బ్రిడ్జ్ వేస్తున్నారు ఆ విలేజ్లకి. మొత్తం ఇదంతా రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే చూస్తున్నారు కదా. అబ్బా, నాకైతే మాత్రం మతిపోయింది. నా సెల్లోనైతే అంత క్లారిటీగా రావటం లేదు, కానీ వీడియో సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట మొత్తం వ్యూ. మరి కొద్దిగా ముందుకెళ్ళి వ్యూని అయితే చూద్దాం. అక్కడ ఏదో లైటింగ్ గట్రా ఉంది. ఈ కొండల్లో ఇలాంటి రోడ్డు వేయటం నాకు అసలు మతిపోతుంది. చూస్తున్నారు కదా హైవే, ఈ హైవే పక్క లొకేషన్ చూడండి ఎంత బాగుందో. బా, అద్భుతం కదా నిజంగానా. అంటే ఎక్కడైతే లోయ ఉందో ఆ లోయ దగ్గర మాత్రం ఇలా బ్రిడ్జ్ వేసేసారనమాట. ఎదురు మీకు రెండు టన్నెల్స్ కనిపిస్తున్నాయి చూసారా? చూస్తున్నారు కదా, టన్నెల్స్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ vertical clearance height 5.5 meters అని ఇచ్చారనమాట. అంటే దీని ఈ టన్నెల్స్ హైట్ వచ్చేసి 5.5 అనమాట. చూడండి ఎంత బ్రహ్మాండంగా వేశారో రోడ్స్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా టన్నెల్స్, మన రాయ్పూరు వైజాగ్ ఎక్స్ప్రెస్ హైవే. ఇలాంటి కొండల్లోని ఇలాంటి హైవేస్ వేస్తున్నందుకు మన దేశానికి ఎంతో గర్వకారణం అన్నమాట. నిజంగా సూపర్. మన సెంట్రల్ గవర్నమెంట్కి అయితే హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఎంతో మంది లారీ డ్రైవర్లు ప్రాణాలు కోల్పోతున్నారు ఆ సుంకి ఘాట్స్, సుంకి సాలూరు ఘాట్స్ కసి వెళ్ళి. ఇప్పుడు ఈ హైవే వేసిన తర్వాత అయితే ఎక్కడ కూడా ఘాట్ అనేది లేదనమాట. మొత్తం లోయల్లోనైతే మొత్తం బ్రిడ్జెస్ వేస్తారు. ఇలాగ కొండలు అడ్డు వచ్చిన దగ్గర అయితే ఇలా టన్నెల్స్ వేస్తారన్నమాట.
చూస్తున్నారు కదా, మనం అసలు ఇండియాలో ఉన్నామా ఫారెన్ లో ఉన్నామా అర్థమవని విధంగా ఈ రోడ్లు అయితే వేసేస్తుంది మన సెంట్రల్ గవర్నమెంట్, బుర్రపాడు చేసేస్తుంది. చూస్తున్నారా ఎదురుగా హైవే వచ్చేసి, అడి అమ్మ పైన లైటింగ్, ఈవినింగ్ అయితే లైటింగ్ కూడా ఉంటదంట, కానీ మన టైం లేదు, అప్పటి వరకు ఉండలేము. బాబా బా, ఏ హైవేస్ వేసిద్దిరా బాబు ఈ కొండల్లోని. నిజంగా హ్యాట్స్ ఆఫ్ గవర్నమెంట్ కి, సూపర్ అండి. చాలా పెద్ద హైవే నిర్మిస్తుంది మన గవర్నమెంట్ అయితే మాత్రం, చాలా ప్రెస్టేజియస్ గా. మొత్తం ఈ హైవేస్ నిర్మాణంతో మన దేశం యొక్క రూపురేఖలు నిజం చెప్తున్నాను మొత్తం అన్ని మారిపోతాయి అన్నమాట. చైనా, ఇది అమ్మ యుఎస్, చైనా ఈ అన్నింటితో పోటా పోటీకి మన దేశం అయితే ఇప్పుడు ముందుకు దూసుకెళ్ళబోతుంది అనమాట. నాకు ఈ హైవే చూసి నాకు నిజంగా బుర్ర పాడైపోయింది, బుర్ర పాడులాగా వేసేది హైవే మాత్రం. ఇంకా మనం ముందుకెళ్ళి వ్యూని చూద్దాం. ఇప్పుడు మనం ఎలాగ అరకైతే వెళ్ళబోతున్నాం అనమాట. చాలా బాగుంటాయి వ్యూస్ అన్ని, చూద్దాం. ఇంకా కూడా ముందుకెళ్ళి వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి, చాలా బాగుంటుంది. ఈ హైవే నిర్మాణానికి అయితే మొత్తం రాయంతా కూడా ఈ కొండలల్లే సేకరించి మొత్తం ఇక్కడే క్రషర్ ఆడించేస్తున్నారు. చూస్తున్నారు కదా, క్రషర్ ఆడించి ఇక్కడే లోడింగ్ చేయించేస్తున్నారు. చాలా బాగుంది, సౌకర్యంగా ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోకుండా ఎక్కడికక్కడ పాయింట్స్ ఇలాగ ఏర్పాటు చేసుకుని క్రషర్ ఆడించేసి ఇలా చేస్తున్నారు అనమాట. సూపర్ వీళ్ళు నిజంగా.
ఫ్రెండ్స్, మనం వెళ్తున్న దారిలోని అలాగ ఆపాను అనమాట, లొకేషన్స్ మీకు చూపిద్దాం వీడియో రూపంలోని. చూడండి, అలాగ పొగమంచు అయితే అలాగ దిగుతుంది అనమాట కొండల మించి. ఎదురుగా చూసారా, అదే రాయ్పూర్ హైవే యొక్క వర్క్స్ జరుగుతున్నాయి కదా, వాటి కోసమని ఆ రోడ్స్ అయితే నిర్మించారు. ఇగోండి రోడ్డు, మనం వెళ్ళాల్సిన రోడ్డు. చాలా బాగుంది లొకేషన్స్. అక్కడ నా సెల్ కొద్దిగా మామూలు సెల్ కాబట్టి మీకు అంతగా వీడియోలోనైతే ఏం కనిపించదు. చాలా బాగుంది. అంతా కూడా మన సుంకి నుంచి అరకు వెళ్తున్న రోడ్డు అనమాట. చూసారా, పైన రోడ్డు అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇగోండి, మనం ఆ బైక్ వాళ్ళు వెళ్తున్నారు కదా, ఇలా వెళ్ళాలన్నమాట కిందకి. ఇగోండి రాయ్పూర్ హైవే. ఇందాక మనం టన్నెల్స్ చూసాం కదా, ఆ టన్నెల్స్ నుంచి మళ్ళీ ఇలాగ వచ్చిందనమాట. ఏం వేస్తున్నాడు రా బాబు. ఇక్కడ చూసారా, ఇది ఒక కేజీఎఫ్ సామ్రాజ్యం లాగా ఉన్నది. ఇదంతా కూడా అంపావళి మైనింగ్ కంపెనీస్ అన్నమాట. ఇవన్నీ కూడా, ఇవన్నీ mines, lime stone mines, Ampavali lime stone mines అన్నమాట ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా, అంపావళి అయితే మనం చేరుకున్నాం అనమాట. మీకు ఎదురుగా అక్కడ టవర్ లా కనిపిస్తుంది కదా, అది అంపావళి మైన్స్. అక్కడ కొండలు కనిపిస్తున్నాయి చూసారా. ఇప్పుడు మనం ఆ కొండలన్నీ ఎక్కిసి అవతలకు వెళ్ళాలన్నమాట. అప్పుడు మనకు అరకు వ్యాలీ అయితే వస్తుందన్నమాట. మనం ఇప్పుడు అవన్నీ ఎక్కాలి. చాలా బాగుంటాయి లొకేషన్స్. చూసారా, మొత్తం ఈ కొండలు మనం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కంపెనీ జేకే సూపర్ సిమెంట్, ఈ కంపెనీ అనమాట. మనం ఇందాక కొండల మీద చూసాం కదా, ఆ కంపెనీ ఇక్కడైతే ఉన్నదన్నమాట. అంపావళి జేకే సూపర్ సిమెంట్. ముందుకెళ్తే మనకి ఇంకా లైమ్ స్టోన్ ఇది కూడా వస్తుంది అనమాట, అది కూడా చూద్దాం. చూస్తున్నారు కదా, ఇదే అనమాట welcome Ampavali lime stone mines OMC limited, I love Ampavali. చూస్తున్నారు కదా, ఇదే అనమాట మొత్తం అంపావళి లైమ్ స్టోన్స్. చూస్తున్నారు కదా, బ్లాస్టింగ్ టైం వచ్చేసి 12:30 నుంచి 2 గంటల వరకు బ్లాస్టింగ్స్ అయితే జరుగుతాయి అనమాట. ఆ టైంలోనైతే ఈ ప్రాంతం కొద్దిగా రిస్క్, అంటే ఈ రాళ్ళు గట్టా ఎగిరి పడుతుంటాయి అనమాట. బ్లాస్టింగ్స్ అయితే జరుగుతాయి. ఫ్రెండ్స్, మనం లొకేషన్స్కి వస్తున్నాం కదా, వచ్చే దారిలో మళ్ళీ చూడండి, మళ్ళీ మనకు ఎదురైందనమాట ఈ రాయ్పూర్ హైవే. బా ఏమున్నది చూసారా, మొత్తం మొత్తం ఎక్కడికక్కడ బ్రిడ్జిలు వేసి ఏదో ఫారిన్ కంట్రీలాగా అయితే చేసేస్తున్నారు మొత్తం ఈ కొండ ప్రాంతం అంతా కూడా. భలే వేస్తున్నారు హైవేస్ మాత్రం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే పెద్దపాడు అనే విలేజ్లో అయితే ఉన్నాము. ఎదురు కొండలు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు మనం అవన్నీ ఎక్కుకుంటూ అవతలకి వెళ్ళాలన్నమాట. అప్పుడు మనకు అరకు అయితే తగులుతుంది. మనకి రైట్ సైడ్ చూసారా, మొత్తం రాయ్పూర్ హైవే బ్రిడ్జ్ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ సూపర్ అంటే సూపర్ వ్యూ అయితే మాత్రం. ఈ రాయ్పూర్ హైవే ఓపెన్ అవ్వగానే మొత్తం ఈ హైవే మీద రాయ్పూర్ వరకు మనం ఒక ట్రిప్ అయితే వెళ్ళాలి. చాలా చాలా బాగుందన్నమాట లొకేషన్స్, మొత్తం కొండలు వెళ్ళి భలే ఉంది.
మొత్తం నాకు ఈ హైవే గురించి చెప్పుకుంటేప్పటికే సరిపోతుంది. వ్యూ అంతానా చూస్తున్నారు కదా, మొత్తం ఎలా టర్నింగ్లతోటి ఎలా ఉన్నదో చూడండి. మొత్తం వ్యూ, మొత్తం బ్రిడ్జి అంతా సూపర్ అసలు. చూస్తున్నారు కదా, ఇక్కడ జంక్షన్ వచ్చింది. ఇక్కడ అరకు 18 కిలోమీటర్లు అంట ఈ జంక్షన్ దగ్గర నుంచి. ఇగోండి రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే బ్రిడ్జ్ ఇది. చూస్తున్నారు కదా ఎంత లాంగ్ బ్రిడ్జ్ ఇది, చాలా లాంగ్ బ్రిడ్జ్ అన్నమాట. ఎక్కడ కూడా లోయ, మొత్తం లోయ అంతా కవర్ చేసి బ్రిడ్జ్ వేశారు. భలే వేశారు నిజంగా, సూపర్. ఇది రాయ్పూర్ బ్రిడ్జి అన్నమాట. ఇప్పుడు మనం ఎలాగా పైకి వెళ్ళాలి. ఎదురుగా మీకు కొండలు కనిపిస్తున్నా చూసారా, ఆకాశం తాకి. ఇప్పుడు మనం ఆ కొండల పైకి ఎక్కాలన్నమాట. ఆ కొండల పైకి ఎక్కితే అప్పుడు ఆ కొండలు దాటిన తర్వాత మనకు అరకు వ్యాలీ అయితే వస్తుందన్నమాట. మనం ఇప్పుడు ఆ జర్నీ అంతా చేయబోతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం మనకి ఆ బ్రిడ్జి అనేది ఎలాగున్నది అనేది మొత్తం మనకి ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది వ్యూ వచ్చేసి. మనం ఇప్పుడు అరకు అయితే వెళ్తున్నాం. చూసారా రోడ్లు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో, ఒడిస్సా రోడ్లు మొత్తం అంతా ఫుల్ ఫారెస్ట్. చూస్తున్నారు కదా, ఎదురుగా కొండల మీద మొత్తం మంచు అంతా దిగిపోయింది. చూస్తున్నారు కదా, ఎక్కగలూరు అనే విలేజ్ అన్నమాట ఇది ఒడిస్సాలోని. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, మన సుంకి నుంచి వచ్చిన రోడ్డు అయితే ఇక్కడతోటి అయితే ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ రూట్ ఉంది కదా, ఈ రూట్ కూడా మళ్ళీ అలాగే వెళ్ళి ఈ రూట్ కసే కలుస్తుంది. బైపాస్ ఇక్కడతో లాస్ట్ అంట గంట అన్న చెప్తున్నాడు. సుంకి నుంచి సింగిల్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం ఇలాగ వెళ్ళాలన్నమాట అరకు. సరా, ఇది ఒడిస్సాలోని ఒక చిన్న విలేజ్ అన్నమాట. మనం ఇప్పుడు ఈ విలేజ్ దగ్గర నుంచి అరకు అయితే చూసారా, ఇక్కడ అరకు 13 కిలోమీటర్లను చూపిస్తుంది. మనం ఇప్పుడు ఈ రోడ్డు మీద నుంచి అయితే ఫుల్ ఘాట్ రోడ్ ఉంటదంట. మనం ఎలాగైతే ఇప్పుడు అరకు వెళ్తున్నాం అనమాట. లొకేషన్స్ చాలా బాగుంటాయి, చూపిస్తాను మీకు పైకి వెళ్ళి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు సుంకి రోడ్ నుంచి అరకు వెళ్ళే రోడ్లో ఉన్నాము. అక్కడ పర్వతాలు చూస్తున్నారు కదా, ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉన్నాయి పర్వతాలు. నిజంగా లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, లొకేషన్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో అసలు ఆ మాటల్లో చెప్పలేము అనమాట. ఆ పర్వతాలు చూసారా, ఆకాశాన్ని తాకాయి అన్నట్లు ఉన్నాయన్నమాట. నేను ఇంకా ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది వ్యూ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఆ పర్వతాల్ని, అవన్నీ చూస్తుంటే నాకైతే మనసంతా ఉప్పొంగిపోతుంది అనమాట ఆనందంతో. అంత బాగున్నాయి లొకేషన్స్. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు సుంకి నుంచి అరకు వెళ్ళే రూట్లోనైతే ఉన్నాం అనమాట. బా పర్వతాలు మాత్రం ఇక్కడ ఆ పైన చూస్తున్నారు కదా, ఆహాహాహా సూపర్ అనమాట. చాలా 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 ఆనందంగా ఉంది నాకు ఇలా చూస్తుంటే ఈ లొకేషన్ని. వీడియోలోనే అయితే అసలు ఏం కనిపించదు మీకు, ఎందుకంటే నాది మామూలు చిన్న సాదా సీదా సెల్ అనమాట. నిజంగా అంటే ఐఫోనో లేదంటే ఇంకేదైనా పెద్ద మొబైల్ తోటి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది, ఇంకా బాగా లొకేషన్స్ అయితే నేను మీకు చూపిద్దును. కానీ మీరు
సహకరించండి ఈ వీడియో ఇలాగ వస్తున్నందుకు. నా కళ్ళతో చూస్తుంటే నాకైతే మాత్రం మనసు చాలా ఆనందంతో అయితే ఉప్పొంగిపోతుంది అనమాట. అంత బాగుంది ఇక్కడ నేచరు. చూస్తున్నారు కదా, పక్షుల యొక్క శబ్దాలు ఇవన్నీ చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ కొండ మీద కూడా పోడు వ్యవసాయం చేస్తున్నారు అంత హైట్లో కూడా. సూపర్ అసలు గిరిజనులు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఈ రూట్ అంటే వచ్చాం. మనం ఎలాగా ఇలా వెళ్తే అరకు వెళ్తాం అనమాట. ఇగోండి, ఇంకా ఆ కొండలన్నీ ఎక్కుకుంటూ ఎలాగ పైకి అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఆ కొండలలో అయితే ఇలాగ వచ్చాం అనమాట. ఈ రూట్లోని మీకు లొకేషన్స్ చూపిస్తాను చూడండి, మబ్బు విడిపోద్ది. మనం ఇప్పుడు జర్నీ చేయాల్సిన రూట్ ఇగోండి, ఇలాగా కొండల్లో కొన్నా చూసారా. ఇంకా మనం అలాగా కొండ పైకి అయితే వెళ్ళాలన్నమాట. ఆ కొండ దాటిన తర్వాత అయితే మనకు అరకు వ్యాలీ అయితే వస్తుంది. సూపర్ ఉన్న లొకేషన్స్ అయితే మాత్రం మాటలు లేవు అసలు చెప్పడానికి, నో వర్డ్స్. చాలా చాలా బాగున్నాయి నిజంగా. చాలా సాటిస్ఫాక్షన్ ఈ రూట్లో నేను వచ్చినందుకు. సూపర్ ఉందన్నమాట లొకేషన్స్. మనసంతా చాలా సంతృప్తిగా ఉంది ఈ రోడ్లో వచ్చినందుకు. ఎందుకంటే నాకు ఎలాంటి రోడ్లు, ఎలాంటి నేచర్లో జర్నీ చేయడం అంటే చాలా చాలా ఇష్టం. మీలో కూడా ఇలాగా, మీరు కూడా ఇలాగ ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటుంటే మనకి కామెంట్ చేయండి వీడియోలోని. మీరు ఎలాంటి లొకేషన్స్ ఎక్కడెక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి, మనతో షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మనం వెళ్తున్న దారిలోని ఎటు చూసినా అన్ని కూడా మహావృక్షాలే కనిపిస్తున్నాయి అనమాట. ఫుల్గా వన సంపద ఎలాగుందో కొండ మీద. ఇగోండి మనం వెళ్తున్న దారి. మనం ఇప్పుడు ఎలాగా ఈ కొండల్లో వెళ్ళి ఇలాగ వచ్చాం అనమాట. ఇంకగోండి అలాగా కనిపిస్తుంది కదా మీకు, అలాగైతే పైకి వెళ్ళాలన్నమాట. ఎంత పెద్ద వృక్షాలు ఉన్నాయి ఇటు సైడ్ నిజంగా. చూస్తున్నారు కదా, రోడ్డు అయితే ఇలాగుందనమాట. మనం అరకుకి వెళ్తున్న రోడ్డు చూసారా, ఎదురుగా కొండలు, ఎటు చూసినా మొత్తం ఫుల్ ఫారెస్ట్ అనమాట. మనం వెళ్తున్న రోడ్డు అయితే ఇది. నేను వచ్చిన రోడ్డు చూపిస్తాను చూడండి బ్యాక్కి. ఇలా వచ్చాం అనమాట మనం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఈ రూట్ నుంచి అయితే వచ్చాము. ఇది దోరవలస విలేజ్ అనమాట. మళ్ళీ ఇక్కడికి రాగానే మనకి హైవే వచ్చింది కదా. ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే లోతేరు, ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే లోతేరు, ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే అరకు వ్యాలీ అనమాట. మళ్ళీ మన హైవే మీదకి అయితే వచ్చేసాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కరెక్ట్గా కొత్త బల్లుగూడ అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అరకు దాటి జస్ట్ 4 కిలోమీటర్స్ వచ్చాము. మీకు తెలిసిందే కదా, మనది విజయనగరం. మన విజయనగరం ఇప్పుడు 76 కిలోమీటర్ల జర్నీ అయితే చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 8 ఓ క్లాక్ అయితే అవుతుందన్నమాట. ఫుల్గా అయితే ఉంది చలి, మామూలు లేదు, గజగజలాడించేస్తుంది. మార్నింగ్ అంతా ఫుల్ ఎండ కాసింది, ఇప్పుడు మాత్రం ఫుల్ చలి అనమాట. ఫ్రెండ్స్ మనం వస్తున్న దారిలో అయితే మొత్తం అరకు ఘాట్ రోడ్లో ఫుల్ వర్షం అనమాట. అసలు ఏం కనిపించట్లేదు, వణికించేస్తుంది మొత్తం అంతా. క్లౌడ్స్ చూసారు అలా దిగిపోయా. ఓ నా చేతులు కూడా ఫుల్గా వణికిపోతున్నాయి, చాలా గట్టిగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఫుల్ వర్షం అనమాట. అరకు నుంచి వస్తున్న దారిలోని అక్కడ ఫాగ్కి లారీలకి కనిపించక అక్కడ ఆగిపోయి నాకైతే ఫుల్గా వణికించేస్తుంది చలి. అమ్మో, ఆ లారీ అయితే దిగబడిపోయింది లోపల. నేనైతే ఇక్కడైతే ఆగిపోయాను. గజగజ వణికించేస్తుంది చలి. బస్సు ఇది ఎదురుగా వస్తుంది. ఓ.